మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వయసుతో సంబంధం లేకుండా తెల్ల జుట్టుతో బాధపడే వారు ఎంతో మంది ఉన్నారు. తెల్ల జుట్టు, White Hair అందాన్ని తగ్గిస్తుంది, ముసలి వారిలా కనిపించేలా చేస్తుంది. అందుకే తెల్ల జుట్టును కవర్ చేసుకునేందుకు కలర్ వేసుకుంటూ ఉంటారు. కానీ సహజంగా కూడా తెల్ల జుట్టును నల్లగా మార్చుకోవచ్చు. అందుకు ఇప్పుడు చెప్పబోయే హోమ్ రెమెడీ చాలా బాగా సహాయపడుతుంది. ఈ న్యాచురల్ రెమెడీతో కేవలం ఒక్క వాష్ లోనే వైట్ హెయిర్ ను బ్లాక్ గా మార్చుకోవచ్చు. మరి ఇంతకీ ఆ రెమెడీ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో 10 బాదం పప్పులు, ఆమండ్స్ వేసి పూర్తిగా నల్లగా మారేంత వరకు వేయించి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఒక కప్పు కరివేపాకు, కర్రీ లీవ్స్, ఒక కప్పు గోరింటాకు, అరకప్పు మునగాకు వేసి పూర్తిగా నల్లగా అయ్యేంత వరకు వేయించాలి. ఇప్పుడు మిక్సీ జార్ లో వేయించుకున్న ఆకులు మరియు బాదం పప్పు వేసి మెత్తని పౌడర్ లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ ను స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు తయారు చేసుకున్న పౌడర్ తో 3 టేబుల్ స్పూన్ల ఆవనూనె, 1 టేబుల్ స్పూన్ ఆముదం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు మొత్తానికి అప్లై చేసుకుని షవర్ క్యాప్ ధరించాలి. గంట అనంతరం మైల్డ్ షాంపూను ఉపయోగించి శుభ్రంగా తల స్నానం చేయాలి. కేవలం ఒక్క వాష్ లోనే మీరు మంచి రిజల్ట్ ను గమనిస్తారు. మీ వైట్ హెయిర్ బ్లాక్ గా మారుతుంది. పైగా ఈ రెమెడీ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. 10 రోజులకు ఒకసారి ఈ రెమెడీని ఫాలో అయితే వైట్ హెయిర్ కు దూరంగా ఉండవచ్చు. కలర్స్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.